శారద కేపీ ఇద్దరు హోటల్లో ఉంటారు. కేపీ తింటూ ఉంటే శారద చాలా ప్రేమగా కేపీని చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ అదే హోటల్కి కారు ఆపేసి లోపలికి వస్తూ ఉంటాడు. భూమి అయితే రెండు ప్లేట్లు పట్టుకొని శారద వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ లోపలే గగన్ ఒక చోట కూర్చొని, అంటే శారద కేపీ వాళ్ళు కూర్చున్న వెనక వైపునే కుర్చీలో కూర్చొని తింటూ ఉంటాడు. ఇక భూమి వెళ్తూ వెళ్తూ గగన్ని చూసేసి, అయ్యో బావేంటి ఇక్కడే ఉన్నాడు, వీళ్ళ వెనకాలే కూర్చున్నారేంటి అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, భూమి ఆ ప్లేట్లు ఎవరికి తీసుకొస్తున్నావు, ఆ టిఫిన్ మనకేనా, రా వచ్చి కూర్చో తిను అని గగన్ అంటాడు. దాంతో భూమి గగన్ వైపు చూస్తూ నవ్వుతూ శారద కేపీ వైపు చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే శారద కేపీ ఇదేది గమనించుకోకుండా వాళ్ళు ఒకరిని ఒకరు చూసుకుంటూ తింటూ ఉంటారు. అయ్యయ్యో ఇప్పుడు బావకి దొరికిపోతే ఇంకేమైనా ఉందా అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే శారద లేచి వెళ్తూ భూమి వైపు చూస్తుంది. అత్తయ్య మీరు కనపడద్దు అత్తయ్య, ఒకసారి అటు చూడండి అత్తయ్య అని భూమి గగన్ వైపు చేయి పెట్టి సైగ చేస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఏం చూపిస్తున్నావు అని శారద తల తిప్పి చూడగా భూమి పక్కనే గగన్ కూర్చొని తింటూ ఉంటాడు. దాంతో శారద గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లు అయిపోయి చాలా టెన్షన్ పడుతూ వెంటనే ఏమీ తెలియనట్లు వచ్చి కేపీ పక్కన కూర్చొని ఉంటుంది. గగన్ చూడకూడదు చూడకూడదు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే తింటున్న కేపీకి పొడమాలి బాగా దగ్గుతూ ఉంటాడు. అయితే గగన్ ముఖం చూడకుండా ఇదిగోండి ఈ వాటర్ తీసుకొని తాగండి అని గగనే తన చేతులతో స్వయాన అందిస్తూ ఉంటాడు. గగన్ ఇస్తున్నాడన్న విషయం కేపీకి తెలీదు. వెంటనే వాటర్ బాటిల్ అందుకొని వాటర్ తాగుతూ ఉంటాడు. భూమి శారద మాత్రం చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. వాటర్ తాగేసిన తర్వాత ఇదిగోండి thank you అంటూ కేపీ ఆ వాటర్ బాటిల్ని ఇస్తూ ఉంటే ఇక కేపీ వాయిస్ విన్న గగన్ ఒక్కసారిగా చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడబోతూ ఉంటాడు. మరి వెనక్కి తిరిగి చూసే లోపల శారదా కేపీ అక్కడి నుంచి తప్పించుకుంటారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.